నమస్కరించి తెలంగాణ ఉద్యమ వందనాలు. ఈరోజు మా వరంగల్ జిల్లా కోర్టులో పనిచేస్తున్న న్యాయవాది గంధం శివ గారిపై అమానుషంగా ఒక సీఐ గారు దాడి చేయడం జరిగింది. దాడి చేసే హక్కు ఎవరికీ లేదు. ప్రజలు లా అండ్ ఆర్డర్ తప్పినప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వారు వారిపై చట్టరీత్యా చర్య తీసుకోవాల్సిన వారే ఈ విధంగా ప్రవర్తించి వారే చేయి చేసుకోవడం అంటే అది చాలా తప్పు. వారు మరి ట్రైనింగ్ చేసిన వాళ్ళు ఏ విధంగా ట్రైనింగ్ చేసుకున్నారో మరి ఏందో, ఇలాంటి చాలా తప్పు పని చేసడం వలన ప్రజాపాలన లాంటి మంచి రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో ఇలాంటి చిన్న చిన్న అమానుషాలు జరగడం వలన గవర్నమెంట్కు చెడ్డ పేరు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరెవరైనా కుట్రలు పన్ని మీరు గవర్నమెంట్ డిస్టర్బ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారా? ఇప్పటికైనా మీరు సవరించుకొని మీ తప్పు ఒప్పులు సవరించుకొని ఇలా పొరపాటు జరిగిందని చెప్పి చేస్తే తప్ప మేము న్యాయవాదులు అందరం ఈ దీక్షను మేము విరమించుకున్న పరిస్థితి లేదు. డాక్టర్స్కి ఏ విధంగా ఐఎంఏ యాక్ట్ ఎలా విధంగా వచ్చిందో న్యాయవాదులకు కూడా ఆ విధంగా రావడం కొరకు మేము ఇదే సాంకేతికంగా చూసుకొని మేము పోరాడతాం. ఈ గంధం శివ గారికి మద్దతుగా తెలంగాణలో ఉన్న అన్ని బార్ అసోసియేషన్లు విధులు బైకాట్ చేసినాయి. ఇది ఒక న్యాయవాదిగా, న్యాయవాది అంటే ప్రజలకు రక్షణ, ప్రజలకు ఒక ధైర్యం. అలాంటి న్యాయవాదిపై ఆ దాడి చేయడం అంటే ప్రజాస్వామ్యమే కూని జరిగినట్టు. మీరు లా అండ్ ఆర్డర్ కాపాడవలసిన సిఐ గారే ఒక అడ్వకేట్ మీద చేసుకున్నారంటే మరి మీరు ఆయన ఏదో కార్యక్రమంలో వచ్చిండని చెప్పి మీరు అంటున్నారు. మరి మీరే కార్యక్రమంలో మరి మీకు కూడా పైపు పెడితే తెలుస్తుంది. ఇలాంటి కార్యక్రమాలు కానీ ఇలాంటి సంఘటనలు మాత్రం భవిష్యత్తులో జరగద్దని చెప్పి డీజీపీ గారు కూడా మీరు ఫాలోఅప్ చేయాలి. ఇలాంటి వాటిని ఇమ్మీడియట్లీ అతని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్తున్నాం. జై తెలంగాణ.